హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో నేను చెప్పేదానికంటే ఒక్కసారి మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. అలాగే అన్ని రోగాలకి ఒకటే ఔషధం అన్నట్టు మెయిన్గా లేడీస్లో థర్టీ ప్లస్ రాగానే ప్రోటీన్ లేకపోవడము, మజిల్ వీక్ అవడము, విటమిన్ డెఫిషియన్సీ, అలాగే హెయిర్ లాసు, జాయింట్ పెయిన్స్, ఇలా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఈ ఫిష్ తినడం వల్ల తగ్గిపోతాయి అంటే మీరు నమ్ముతారా? కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే నాకు చెప్పండి. ఈ ఫిష్లో క్యాలరీస్ని కలిగి ఉంటుంది. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఒక మంచి రెసిపీ అని చెప్తాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఈ ఫిష్ టూనా ఫిష్ అండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఈ ఫిష్ని అయితే తీసుకున్నాను. అలాగే ఈ ఫిష్ కొంచెం స్మెల్ ఎక్కువగా ఉంటుంది. ఆ స్మెల్కి చాలామంది లైక్ చేయరు, చేసుకోవడానికి కూడా ఇష్టపడరు. ఈ ఫిష్ని అన్నీ చేపల పులుసులు చేసుకున్నట్టు చేసుకుంటే ఆ టేస్ట్ అనేది రాదు. అలాగే ఈ ఫిష్ని క్లీన్ చేసేటప్పుడు ఇందులో సాల్టు, లెమన్ వేసుకొని ఒక పది నిమిషాలు ఈ సాల్ట్ లెమన్ వాటర్లో నానబెట్టిన తర్వాత కల్లుప్పు వేసి మనం చేపల్ని ఎలా అయితే తోముతామో అలా తోమాలి. అలా తోమిన తర్వాత నార్మల్ వాటర్ని వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ చేపల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా, ఈ కర్రీకి చింతపండు ఎక్కువగా పట్టదండి. నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో తీసుకోండి. వన్ టైం వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు కర్రీలోకి చేపల మ్యారినేషన్ కోసము మిక్సీ జార్లో ఒక పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న సైజ్ అంతా అల్లము సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోండి. ఈ పేస్ట్ని వాటర్ వేయకుండా మెత్తగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలో ఉండే వాటర్తోనే మెత్తని పేస్ట్ అవుతుంది. ఇలా మెత్తని పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్లో నుండి వన్ టేబుల్ స్పూను చేప ముక్కల్లో వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూను మెంతులను వేసుకోండి. ఈ మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మెంతులు మీరు ఎప్పుడు వేసినా కూడా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లేదంటే మెంతుల్లో ఉండే చేదు వల్ల కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువలో ఆవాలు వేసుకోండి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు.
అలాగే బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఈ మసాలా పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజు టమోటాను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను కారము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. Half table spoon salt. మనం ఇక్కడ తీసుకున్న ఫిష్ సీ ఫిష్ కాబట్టి సీ ఫిష్లో ఆల్రెడీ ఉప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పుని కొంచెం చూసుకొని వేసుకోండి. అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. టమోటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మసాలాని కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా చేపలకు పట్టేటట్టు ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసుని వేసుకోండి. చింతపండు పులుసు కొంచెం పలచగానే తీసుకోండి. అలాగే ఇందులో ఎటువంటి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయం కాబట్టి పులుసుని కొంచెం పలచగా తీసుకొని వేసుకోండి. మొత్తము ఒకసారి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత టేస్ట్ని చూసుకొని ఏమన్నా ఉప్పు కారాలు తగ్గితే వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాను. ఈ సాల్ట్ని కూడా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో ఒక వన్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ని వేసుకోండి. ధనియా పౌడర్ వేసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ ఫిష్ని ఎక్కువగా కదపకూడదు. ఇలా అడుగు నుండి స్పూన్ పెట్టి అడ్జస్ట్ చేయాలి, మసాలా అంతా లోపలికి పోయేటట్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఫిష్ మనం చేపల పులుసు పెట్టుకుంటున్నట్టు పులుసులాగా చేసుకుంటే టేస్ట్ ఉండదు, కొంచెం సెమీ గ్రేవీ లాగా చేసుకోవాలి. అలాగే ఈ కర్రీ తినేటప్పుడు మనకి చికెన్ తిన్న ఫీల్ అనేది వస్తుంది, సేమ్ మనం చికెన్ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఇలా సెమీ గ్రేవీ లాగా చేసుకోండి. చింతపండుని ఎక్కువగా తీసుకోకూడదు, తక్కువగా అంటే మనకి ఆ పులుపు అనేది కర్రీని డామినేట్ చేయకూడదు, అంటే మనకి ఆ పులుపు అనేది ఎక్కువగా తెలియకూడదు. కాబట్టి చింతపండుని తక్కువగా తీసుకోండి. అలాగే చింతపండు టమోటా రెండు బ్యాలెన్స్ చేసుకొని తీసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.